నమస్తే, welcome to Sowmyas podcast. Gulf దేశాల్లో డబ్బు సంపాదిస్తున్నంతసేపు చాలా హాయిగా ఉంటుంది. కానీ అక్కడ ఏ చిన్న తేడా వచ్చినా అంతే నరకంగా కూడా ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా మనం చూసుకుంటే యాభై ఆరు మంది భారతీయులు ఇప్పటికే ఉరికంబం ఎక్కడానికి సిద్ధంగా ఉన్నారు. అందులో నలభై ఆరు మంది మిడిల్ లిస్ట్లో ఉన్నారు. అయినా సరే ఎవరికీ లేనంత అటెన్షన్ నిమిషప్రియ విషయంలో ఉంది. అసలు ఎవరి నిమిషప్రియ, ఈమె కథ ఏం చెప్తుంది, ఇవన్నీ తెలియాలి అంటే నిమిషప్రియ కోసం మనకి ఖచ్చితంగా తెలియాలి. డబ్బు సంపాదించడం కోసం విదేశాలకు వెళ్ళి కామందుల చేతుల్లో చిక్కుకొని అక్కడి నుంచి తప్పించుకోవడం కోసం తను చేసినటువంటి ప్రయత్నమే ఇప్పుడు నిమిషప్రియ పాలిట శాపమైందని చెప్పుకోవచ్చు. మనందరం దృశ్యం సినిమా చూసుంటాం కదా, కానీ అది రియాలిటీకి చాలా దగ్గరలో ఉంటుందని చాలాసార్లు చెప్పుకుని కూడా ఉండొచ్చు. అందులో తన ఫ్యామిలీని రక్షించుకోవడం కోసం, తనను తాను రక్షించుకోవడం కోసం అనుకోకుండా చేసినటువంటి ఒక తప్పు వలన విలన్ చనిపోతాడు. అయితే ఇందులో కూడా సేమ్ నిమిషప్రియ తనను తాను రక్షించుకోవడం కోసం అక్కడ చేసినటువంటి ఒక ప్రయత్నమే ఇప్పుడు నిమిష నిమిషప్రియ పాలిట శాపమైందని చెప్పుకోవచ్చు. నిమిషప్రియ కేరళ పాలక్కడ్ జిల్లాకు చెందినటువంటి ఒక నిరుపేద కుటుంబంలో పుట్టినటువంటి అమ్మాయి. అయితే చదివించడానికి కూడా డబ్బులు లేని పరిస్థితుల్లో తన తల్లి కొచ్చిలో చిన్న చిన్న పాచి పనులు చేసుకొని మరీ నిమిషని నర్సింగ్ చదివిస్తుంది. నర్సింగ్ చదువుకున్నటువంటి నిమిషప్రియ ఇక్కడే ఉంటే తన అప్పులను త్వరగా తీర్చలేను, డబ్బులు సంపాదించలేను అని చెప్పి యమన్ వెళ్ళిపోతే అక్కడ కాస్త డబ్బులు సంపాదించవచ్చు, త్వరగా తన కష్టాలను తీర్చుకోవచ్చు అని రెండు వేల ఎనిమిదిలోనే నర్సింగ్ కంప్లీట్ అయిపోయిన వెంటనే యమన్కి వెళ్ళిపోతుంది. నిమిషప్రియ యమన్కి వెళ్ళేసరికి తనకి కనీసం పట్టుమని నైన్టీన్ ఇయర్స్ కూడా ఉండవు. మళ్ళీ రెండు వేల పదకొండులో నిమిషప్రియ ఇండియా వచ్చి కేరళకి చెందినటువంటి టామీ థామస్ అనేటటువంటి ఒక ఆటో డ్రైవర్ని పెళ్లి చేసుకుని భర్తతో పాటు మళ్ళీ యమన్ వెళ్ళిపోతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత థామస్తో కూడా ఒక చిన్న చిన్న ఏవో పనులు నేర్పించి ఎలక్ట్రికల్ పనులు దానిలో పెడుతుంది. అయితే రెండు వేల పన్నెండులో వీళ్ళిద్దరికీ కలిపి ఒక పాప పుడుతుంది. పాప పుట్టిన తర్వాత ఆర్థిక భారం ఎక్కువైపోయి క్లినిక్ సరిగ్గా నడలేనటువంటి పరిస్థితుల్లో అక్కడే ఉంటే డబ్బు సంపాదన కష్టమవుతుంది లేదా ఖర్చు ఎక్కువైపోతుంది అనే పేరుతో తన భర్త థామస్ని తన కూతుర్ని కలిపి మళ్ళీ ఇండియాలో ఉండేటటువంటి కేరళకి పంపించేస్తుంది. అప్పటికే యమన్లో చాలా క్లిష్ట పరిస్థితులు ఉంటాయి. హౌతీ రెబల్స్ యొక్క తిరుగుబాటు తనంతో యమన్కి భారత్కి మధ్య పూర్తి దౌత్యపరమైనటువంటి సంబంధాలు కూడా కట్ అయిపోయి ఒకానొక దశలో అక్కడ భారతీయులు ఉంటే చాలా వరకు ఇబ్బంది కూడా కలుగుతుంది, వాళ్ళకి ప్రాణహాని కూడా ఉంది అని భావించి అక్కడ ఉండేటటువంటి భారతీయులను ఆపరేషన్ రహత్ పేరుతో ఇండియాకు కూడా తిరిగి తీసుకొచ్చేస్తారు. అయితే అలాంటి సిచ్యువేషన్స్లో కూడా నిమిషప్రియ అక్కడి నుంచి ఇండియాకి రిటర్న్ రాదు. దానికి కారణం నిమిషప్రియ అప్పటికే అక్కడ క్లినిక్ స్టార్ట్ చేస్తుంది. పశ్చిమాసియా గల్ఫ్ దేశాల్లో యమన్ దేశం చాలా కీలకమైన దేశం. అక్కడ చాలా కష్టతరమైనటువంటి చట్టాలు కూడా ఉంటాయి. యమన్లో షరియా చట్టాలను ఫాలో అవుతారు. ముఖ్యంగా యమన్ రెండు భాగాలు అయిపోయింది. ఒకటి హౌతీ తిరుగుబాటుదారుల యొక్క అండర్లో ఉంటే ఇంకొకటి అక్కడ ఉండేటటువంటి ప్రభుత్వం అండర్లో ఉంటుంది. ఇప్పుడు ఈ నిమిష ఉండేటటువంటిది హౌతీ తిరుగుబాటుదారుల యొక్క అండర్లోకే వస్తుంది. అయితే నిమిష అక్కడ షరియా చట్టాల ప్రకారం అక్కడ ఎవరైనా సరే బిజినెస్ చేయాలి లేదా క్లినిక్ స్టార్ట్ చేయాలి అంటే ఖచ్చితంగా అక్కడ లోకల్ భాగస్వామ్యం ఉండాల్సిందే. దీనిలో భాగంగానే నిమిష తలకి తెలిసినటువంటి వ్యక్తి అయిన థామస్ని పార్ట్నర్గా పెట్టుకుంటుంది, బిజినెస్ పార్ట్నర్గా. ఇద్దరు కలిపి బిజినెస్ స్టార్ట్ చేస్తారు. బిజినెస్ చాలా వరకు బాగా రన్ అవుతుంది. అయితే రెండు వేల పదిహేనులో నిమిష, అదేవిధంగా నిమిష పార్ట్నరు మహతి వీళ్ళిద్దరూ కూడా ఇండియాకి వస్తారు. ఇండియాకి వచ్చి చక్కగా నిమిషప్రియ ఇంట్లోనే ఉంటారు. సో ఫ్యామిలీతో అందరితో చాలా బాగుంటాడు ఈ మహతి. అయితే అదే సమయంలో నిమిషకి థామస్కి పెళ్ళైనటువంటి ఫొటోస్ని వీళ్ళిద్దరికీ తెలియకుండానే తీసుకొని వెళ్ళిపోతాడు. అక్కడ యమన్ వెళ్ళిన తర్వాత ఏవైతే ఈ ఫొటోస్ ఉన్నాయో వాటిని ఫోటో మార్ఫింగ్ చేసి అక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా నిమిషప్రియకి మహతికి పెళ్ళయిందని చెప్పి నిమిష తన యొక్క భార్య అని చెప్పి నమ్మిస్తాడు. అంతేకాకుండా క్లినిక్ కూడా తన పేరు మీద పూర్తిగా మార్చుకొని క్లినిక్ మీద సర్వ హక్కులు తనకే ఉన్నాయని చెప్పి క్లినిక్ నుంచి వచ్చేటటువంటి డబ్బులు కూడా తనకే సొంతం అని చెప్పి స్టార్ట్ చేస్తాడు. అయితే వీటన్నిటిని కూడా నిమిషప్రియ అబ్జర్వ్ చేయడం మొదలు పెడుతుంది. విషయం తెలుసుకొని ఎవరైతే మహతి ఉన్నాడో వాడిని క్వశ్చన్ చేసేసరికి వాడు నిమిషం మీద తిరగబడి తను ఎప్పుడైతే క్వశ్చన్ చేస్తుందో అప్పుడు కొట్టడం కానివ్వండి, హెరాస్ చేయడం కానీ స్టార్ట్ చేస్తాడు. ఇక ఇదంతా భరించిన నిమిషప్రియ ఇంకా తట్టుకోలేక అక్కడ ఉండేటటువంటి లోకల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇస్తుంది. అయితే షరియా చట్టాల ప్రకారం ఒక అబ్బాయి మీద అమ్మాయిలు కంప్లైంట్ ఇస్తే రిటర్న్ ఆ అమ్మాయిల్ని అరెస్ట్ చేస్తారు. అందులో భాగంగానే నిమిషప్రియని, ముఖ్యంగా భర్త మీద భార్య కంప్లైంట్ ఇస్తే భార్యనే అరెస్ట్ చేస్తారు. అదేవిధంగా నిమిషప్రియ మహతి యొక్క భార్యగా భావించి మళ్ళీ నిమిషప్రియని ఆరు రోజుల పాటు జైల్లో ఉంచుతారు. సో జైలు నుంచి వచ్చిన తర్వాత కూడా నిమిషప్రియని శారీరకంగా మానసికంగా మహతి హెరాస్ చేయడంతో ఇక నిమిషప్రియ దిక్కుతోచని పరిస్థితుల్లో ఉంటుంది. అలాంటి సమయంలో ఎవరైతే ఆరు రోజులు జైల్లో ఉన్నప్పుడు నిమిషకి ఒక జైలర్ పరిచయం అవుతుంది. ఆ జైలర్ చెప్పిన దాని ప్రకారం నువ్వు ఇక్కడే ఉంటే భరించలేవు కాబట్టి నువ్వు ఖచ్చితంగా ఇండియా రిటర్న్ వెళ్ళిపోవాలి అని ఒక అడ్వైజ్ ఇస్తుంది. ఎలా అక్కడి నుంచి తప్పించుకురావాలా అనేటటువంటిది నిమిషప్రియకి తెలియదు. ఎందుకంటే అప్పటికే నిమిషప్రియ యొక్క పాస్పోర్టు మహతి అండర్లో ఉంటుంది. మహతి నిమిషప్రియకి రిటర్న్ ఇవ్వడు. సో ఇక కాస్త కూస్త నర్స్ కాబట్టి తనకు ఉండేటటువంటి నాలెడ్జ్ ప్రకారం ఒక చిన్న అనెస్థీషియా ఇస్తే తను నిద్రలోకి వెళ్ళిపోతాడు. అప్పుడు తన దగ్గర ఉండేటటువంటి పాస్పోర్ట్ని తీసుకొని తను ఈజీగా బయటకు వచ్చేయచ్చు అని ప్లాన్ చేసుకున్న నిమిష మహతి తన ఇంటికి వచ్చినప్పుడు తను తాగుతున్నటువంటి డ్రింక్లో అనెస్థీషియా ఇస్తుంది. అయితే మహతికి ఆ రోజు అనెస్థీషియా మత్తు అనేది ఎక్కదు. ఎక్కకపోవడంతో నెక్స్ట్ డే మళ్ళీ మహతి వచ్చినప్పుడు ఈ డోస్ సరిపోలేదు అని చెప్పి రెండో రోజు డబుల్ అనెస్థీషియా ఇస్తుంది. దీంతో అప్పటికే తాగి ఉన్న మహతికి ఈ అనెస్థీషియా కాస్త ఎక్కువ ఎక్కి వికటించి అక్కడికక్కడే స్పాట్లో చనిపోవడం జరుగుతుంది. అప్పుడు ఈ విషయం మొత్తంలో భయపడినటువంటి నిమిష ఈ విషయం తెలియకుండా ఉండడం కోసం మహతిని వాటర్ ట్యాంక్లో దాచిపెట్టి తన దేశం దాటి వచ్చేయాలి అనుకుంటుంది. కానీ అప్పటికే అక్కడ ఉండేటటువంటి పోలీసులు ఎంక్వైరీ చేయడం, అదేవిధంగా నిమిషాన్ని అరెస్ట్ చేయడం ఇవన్నీ కూడా క్షణాల్లో జరిగిపోతాయి. సో రెండు వేల పదిహేడులో ఈ విషయం అంతా జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో అంటే వన్ ఇయర్ పాటు కేసు రన్ అయిన తర్వాత రెండు వేల పద్దెనిమిదిలోనే నిమిషాన్ని ఉరి తీయాలి అని చెప్పి అక్కడ ఉండేటటువంటి హౌతీ చట్టం ప్రకారం ఉరి తీయాలి అని చెప్పి అనౌన్స్ చేయడం జరుగుతుంది. కానీ అప్పటి నుంచి నిమిష యొక్క తల్లి, నిమిష యొక్క భర్త మాత్రం తనని కాపాడడం కోసం చేయని ప్రయత్నం లేదని చెప్పుకోవచ్చు. దీనిలో భారత ప్రభుత్వం కూడా చాలా వరకు నిమిషకి హెల్ప్ చేసింది, చాలా రకాలుగా ట్రై చేసింది. అయితే భారత ప్రభుత్వం డైరెక్ట్గా కాపాడొచ్చు కదా, చాలా వరకు దౌత్యపరమైన సంబంధాలు ఉన్నాయి కదా, ఎందుకు ఇంత ఆలస్యం చేయాలి అంటే మనకు ఉండేటటువంటి సమాచారం ప్రకారం అక్కడ యమన్కి కానీ భారత్కి కానీ సరైనటువంటి సత్సంబంధాలు లేవు. ఎప్పుడైతే హౌతీ రెబల్స్ యొక్క తిరుగుబాటుతనం అయిందో అప్పటి నుంచి కంప్లీట్గా వాళ్ళకి రాయబారం చేయడానికి కూడా యమన్కి భారత్కి మధ్య ఎలాంటి సంబంధాలు లేకపోవడం వల్లనే ఈరోజు ఇంత పెద్ద ఇష్యూ అయింది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిమిష కావాలని తప్పు చేయలేదు, తన ఆత్మరక్షణ కోసం మాత్రమే తను ఎలాంటి డిసిషన్ తీసుకుంది. దట్టు అందులో కూడా తను చంపాలి అనుకోలేదు, కేవలం తనకి మత్తిచ్చి తన నిద్రలోకి జారిపోయిన తర్వాత తను ఎస్కేప్ అయిపోవాలి అనుకుంది. కానీ అది కాస్త రివర్స్ అయ్యి ఆయన అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. సో ఇవన్నీ కన్సర్న్ చేసే మేబీ ఇన్ని రోజులు నిమిషప్రియని ఉరి నుంచి వాయిదా వేస్తూ వచ్చారు అనుకోవచ్చు. ఎందుకు అంటే షరియా చట్టాల ప్రకారం ఎవరైనా ఒక వ్యక్తి ఆ ఒక ఎదుటి వ్యక్తిని హత్య చేస్తే అది కావాలనైనా లేదు ఇంటెన్షనల్లీ are ఇంటెన్షన్గా లేకపోయినప్పటికీ కూడా వాళ్ళ దగ్గర రెండే రెండు శిక్షలు డైరెక్ట్గా విధిస్తారు. ఒకటి యావజ్జీవ కారాగార శిక్ష, రెండు మరణ శిక్ష. ఇంతకు మించిన శిక్షలే ఉండవు. అందుకే ప్రపంచం మొత్తంలో చూసుకున్నా సరే యమన్ అత్యధికంగా ఉరి శిక్షలు పడిన దేశాల్లో మొట్టమొదటి స్థానంలో ఉంది. అంటే అక్కడ చట్టాలు ఎంత కఠినంగా ఉంటాయి, వాళ్ళ శిక్షలు ఎంత కఠినంగా ఉంటాయి అనేది ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. సో నిమిషప్రియ విషయంలో ఇప్పుడు ఉన్న ఒకే ఒక option blood money. Blood money అంటే ఏం లేదు, మనకి ఇక్కడ నష్టపరిహారాన్ని ఎలా అయితే మనం ఆఫర్ చేస్తామో బ్లడ్ మనీని అలాగే ఆఫర్ చేస్తాం. ఎవరైతే బాధిత కుటుంబాలు ఉన్నాయో వాళ్ళు ఈ బ్లడ్ మనీని ఓకే చేస్తే అప్పుడు మాత్రమే నిమిషప్రియని మరణశిక్ష నుంచి తప్పించవచ్చు. బ్లడ్ మనీలో కూడా రెండు రకాలు ఉంటాయి. ఒకటి బాధిత కుటుంబాలు బ్లడ్ మనీ తీసుకొని కంప్లీట్గా శిక్షను రద్దు చేయడం, రెండు కంప్లీట్గా శిక్షను రద్దు చేయకుండా కేవలం యావజ్జీవ కారాగార శిక్ష వేయడానికి ఒప్పుకోవడం. అయితే నిమిషప్రియ విషయంలో ఈ రెండు కూడా జరగలేదని చెప్పుకోవచ్చు. అప్పటి నుంచి నిమిష యొక్క తల్లి కానివ్వండి, లేదా ఎక్కడ సంబంధించినటువంటి వాళ్ళు కానివ్వండి, ఆ ఎవరైతే మహతి కుటుంబం ఉందో వాళ్ళతో చాలా వరకు సంప్రదింపులు చేయడానికి, బ్లడ్ మనీని ఆఫర్ చేయడానికి ఆ ముందుకు వెళ్ళినా సరే వాళ్ళ కనీసం వీళ్ళతో మాట్లాడడానికి కూడా ఇష్టపడలేదు. అయితే చివరికి వన్ మిలియన్ బ్లడ్ మనీని వాళ్ళు డిమాండ్ చేశారు. వన్ మిలియన్ అంటే మన మన ఇండియన్ కరెన్సీలో ఎనిమిది కోట్ల అరవై లక్షలు, దాదాపు తొమ్మిది కోట్లు అని చెప్పుకోవచ్చు. సో తొమ్మిది కోట్ల బ్లడ్ మనీని నిమిష కుటుంబం వాళ్ళు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు, వాళ్ళు డిమాండ్ చేయలేదు. అయితే నిమిష కుటుంబానికి సంబంధించిన వాళ్ళు ఇచ్చినప్పటికీ కూడా వాళ్ళు దానిని కూడా యాక్సెప్ట్ చేయలేదు. సో ఒకవైపు ఇటువైపు నిమిష ఇంటెన్షనల్గా ఈ పని చేయలేదు కాబట్టి ఒక అమ్మాయి తన ఆత్మరక్షణ కోసం ఇలా చేసింది అని చెప్పి నిమిషప్రియ పేరు మీద ఇక్కడ సేవ్ నిమిషప్రియ అనేటటువంటి ఒక సంస్థను కూడా స్టార్ట్ చేశారు. దీంతో వచ్చినటువంటి అమౌంట్ని కలెక్ట్ చేసి ఈ అమౌంట్ని ఇప్పుడు బ్లడ్ మనీగా అయితే ఆఫర్ చేశారు. అయితే ఎట్టకేలకు దీనికి కూడా అగ్రీ అవ్వని వాళ్ళు జూలై పదహారున నిమిషప్రియకి ఉరి తీయాలి అని చెప్పి అక్కడ యమన్ గవర్నమెంట్ అయితే అనౌన్స్ చేసింది. అయితే దీని నుంచి కూడా నిమిషప్రియని తప్పించడం కోసం భారత ప్రభుత్వం చాలా ట్రై చేసి ఇంకా చివరి నిమిషాల్లో చేతులు ఎత్తేసింది. కానీ ఇప్పుడు ఈ శిక్ష కూడా మళ్ళీ వాయిదా పడింది. కారణం, చివరి నిమిషంలో ఎవరైతే మహతి బాధితుల కుటుంబం ఉందో బాధిత కుటుంబ సభ్యులు నిమిషప్రియకి సంబంధించినటువంటి ఈ బ్లడ్ మనీ విషయంలో కాస్త మాట్లాడడం వలన ప్రస్తుతానికైతే ఈ ఉరిశిక్ష అనేటటువంటి వాయిదా పడింది, కానీ పూర్తిగా రద్దు మాత్రం కాలేదు అని చెప్పుకోవచ్చు. అండ్ ఇంకొక వైపు నిమిషప్రియ విషయంలో ఇంకొక మాట కూడా వినిపిస్తుంది. కేఏ పాల్ కూడా కీలక వ్యక్తి అని చెప్తున్నారు. ఎందుకంటే కేఏ పాల్కి ప్రపంచవ్యాప్తంగా చాలా వరకు సంబంధాలు ఉన్నాయి. ఈ తనకి ఉండేటటువంటి ఈ సంబంధాలతోనే నిమిష విషయంలో కూడా ఆయన వెళ్ళి డైరెక్ట్గా యమన్ వెళ్ళి అక్కడ మాట్లాడుతున్నట్టు చెప్తున్నారు. అంతేకాదు అక్కడ ఆ హౌతీస్తో ఉండేటటువంటి ఫొటోస్ను కూడా ఆయన షేర్ చేసుకోవడం జరిగింది. గతంలో కూడా నిమిష విషయానికి సంబంధించి కేఏ పాల్ చాలా వరకు రియాక్ట్ అవ్వడం కూడా చూసాం. So whatever it may be, ఏది ఏమైనా సరే మొత్తం విషయంలో నిమిషప్రియకైతే ఉరిశిక్ష పోస్ట్ పోన్ అయిందని మాత్రం చెప్పుకోవచ్చు. సో నిమిష యొక్క కేసు ప్రతి ఒక్కరికి ఎవరైతే విదేశాలకు వెళ్ళి డబ్బు సంపాదించాలి అనుకుంటున్నారో అలాంటి యువతకి కానీ లేదా అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక గొప్ప లెసన్ అని మాత్రం మనం చెప్పుకోవచ్చు. సో హ్యాపీగా మన దేశంలో ఉన్నదాంతో ఉన్నంత ఉత్తమం లేదు. ఎక్కువ సంపాదించాలనే ఆశతో ఇలాంటి గల్ఫ్ దేశాలకు వెళ్ళి ఎన్నో కష్టాలు పడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. నిమిషప్రియ కేవలం ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. కానీ ఏదేమైనా సరే నిమిష కథ మొత్తం విన్న తర్వాత మీరు చెప్పండి, ఆమెను హంతకురాలు అనాలా, బాధితురాలు అనాలా? అదే మన ఇండియాలో అయితే ఆత్మరక్షణ కోసం చేసింది అని చెప్పి ఈ కేసు నుంచి ఎస్కేప్ అయ్యే ఛాన్స్ ఉండేది. కానీ యమన్లో చట్టాలు చాలా కష్టంగా ఉంటాయి కాబట్టి అక్కడి నుంచి ఆమెకి ఎస్కేప్ అయ్యే ఛాన్స్ లేక పాపం పన్నెండు సంవత్సరాల నుంచి తన కన్న కూతుర్ని చూసుకోలేక తను పడుతున్న నరకం ఇంక ఎవ్వరికి రాకూడదు అని మాత్రం మనం కోరుకుందాం. ఏదేమైనా సరే నిమిషప్రియ బాధితురాలు కాబట్టి తనకి అంతా మంచే జరగాలి అని ఆశిద్దాం. మరి ఈ విషయం మీద మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేసేయండి. అండ్ ఇలాంటి విషయాలు తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఫాలో అవ్వండి. ఎప్పటికప్పుడు ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ని చాలా క్లియర్గా, చాలా సింపుల్గా మీకు అర్థమయ్యే విధంగా చెప్పడం కోసం ట్రై చేస్తాను. Thank you.